Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మండే ఈవినింగ్ నుంచి తీసిన వ్లాగు. మండే అయితే నేను మా హస్బెండ్ వెళ్ళాక లంచ్ చేసి వెళ్ళాక నేను బయటికి వెళ్ళాను అనమాట, గ్రాసరీ తెచ్చుకుందామని. అలాగే ఇల్లు కూడా కొంచెం చూద్దాము, ఏమన్నా దొరుకుతుందేమో మంచి ఇల్లు అని చూడడానికి అలా గ్రాసరీ తెచ్చుకొచ్చని వెళ్ళాను. అలా ఒక ఫ్రెండ్ని కలవచ్చని వెళ్ళాను అనమాట. అయితే అక్కడే ఉండిపోయాను 6 వరకుని. ఉండిపోయి ఆ తర్వాత గ్రాసరీ తీసుకుని అలా వస్తా వస్తా ఒక హౌస్ అయితే చూశాను. రాగానే అయితే ఇడ్లీ పెట్టాను మా హస్బెండ్కి అయితే. ఎందుకంటే 7కి వస్తారు కదా, 7కి వచ్చేసి ఇడ్లీ తింటారు. ఇంకా మధ్యాహ్నం నైట్ డిన్నర్ ఏం చేయరు, ఇంకా ఆ ఇడ్లీ తింటారు. అందుకని ఇంక ఇడ్లీ చేద్దాము అని చెప్పేసి మార్నింగ్ దొండకాయ పచ్చడి చేశాను కదా, అది ఉన్నది కదా తీసుకుని తింటారని చెప్పేసి ఒక 2 ప్లేట్లు ఇడ్లీ అయితే పెట్టాను. ఆయనకి ఎన్ని కావాలితే అన్ని తింటారని ఇడ్లీ పెట్టేసి నేను మాకు రోజు ప్రేయర్ వస్తుంది, ఆ ప్రేయర్ వింటాను అనమాట. ఇడ్లీ అయితే పెట్టేసాను. ఇడ్లీ మూత దొరకలేదు, ఇంకా దానికి కూరకి పెడతాం కదా పాన్ మీద, అదైతే గాజుది పెట్టేసాను అనమాట. ఇడ్లీ అయితే ఉడుకుతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు. మా చిట్టీలకి కొత్తిమీర తీసుకుని వచ్చారన్నమాట. రాగానే వాళ్ళ డాడీకి ఎదురు వెళ్ళిపోతాయి, డాడీ ఏం తెచ్చావు, డాడీ ఏం తెచ్చావు అని చిన్నపిల్లలు వెళ్ళిపోతారు కదా, ఏ డాడీ ఏం తెచ్చావు, డాడీ ఏం తెచ్చాను అలాగా వాళ్ళ డాడీ రాగానే ఎదురు వెళ్ళిపోయి ఇలా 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 ఇలాగా ఎగిరేసినట్టు చేస్తాయన్నమాట. కొత్తిమీర అయితే తీసుకొచ్చారు 2 కట్టలు. ఇప్పుడు కొంచెం వైట్ది కొంచెం యాక్టివ్గానే ఉన్నదిలే, ఇంకా 2 అయితే తింటున్నాయన్నమాట. ఇంకా మా హస్బెండ్ రాగానే నాకైతే ఇవన్నీ తిరిగి వచ్చాను కదా, ఆకలేసింది. వెయిట్ చేస్తే నేను రావట్లేదు, ఇంకా లేట్గా తింటే ఇంక మళ్ళీ అన్నం తినలేం కదా అనేసి నేనైతే 2 ఇడ్లీ వేసుకుని తిన్నాను. వీడియో పడుతుంది అనుకున్నాను నేను, వీడియో పడతలేదు. ఇడ్లీ వేసేసుకున్నాక వీడియో కడదామని చూస్తే వీడియో నేను ఆన్ చేయలేదు. ఇంక సరే అని చేసి మళ్ళీ మూత పెట్టేసాను, చల్లారిపోతాయని చెప్పేసి మా హస్బెండ్కి అయితే పెట్టాను. నేను 2 ఇడ్లీ తిన్నాను, ఆయనకి ఒక 6 ఇడ్లీ పెట్టాను. కొంచెం పొడి, కొంచెం దొండకాయ చట్నీ ఉంది కదా అది కూడా పెట్టాను. తనకి ఏది కావాలితే అది తింటాను. చాయ్ అయితే పెట్టేస్తాను. చాయ్ పెడితే తాగేసి వెళ్తారు. నేనైతే ఇప్పుడు వంట చేయాలి, రైస్ పెట్టాలి, పప్పు దోసకాయ వండాలి. కోడిగుడ్డు పొరట వేయమంటే పిల్లలు వచ్చాక కోడిగుడ్డు పొరట వేస్తాను. ఇప్పుడు నైట్ డిన్నర్ సెక్షన్ అయితే ఇది మాట. మా హస్బెండ్ పని అయిపోయింది కాబట్టి ఇంకా మేము ముగ్గురం ఉన్నాము. ఇంకా పప్పు దోసకాయ వండుకుంటాము, కొద్దిగా రైస్ పెట్టేసుకుని కోడిగుడ్డు పొరోట అయితే వేసుకుంటాం అన్నమాట.
ఇది నేనైతే చూసాను, ఒకటైతే చూసాను. మా హస్బెండ్కి కూడా కొంచెం ఇప్పుడు ఇది దూరమైందని చెప్పాను కదా, దూరమైనా కూడా వస్తున్నారు. కానీ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం సెట్ చేసుకుంటే మంచిది కదా అని చెప్పేసి ఇంకా చూసుకుంటున్నాము. అదైతే నేను చూసింది అయితే ఆయన కొంచెం దగ్గరగా ఉంటుంది. ఇంకా అలా నాకు నచ్చింది. ఇంకా ఆయనకి కూడా నచ్చితే కనుక ఇంకా అదైతే ఓకే చేసుకుంటాం, లేదంటే ఇంకా చూస్తాం. ఇంకా టైం అయితే ఉంది మాకు, నెక్స్ట్ మంత్ 15వ తారీఖు వరకు టైం ఉంది మనకి. అప్పటి వరకు మంచిది సెట్ చేసి కంగారు పడకుండా మనం ఇప్పుడు నుంచి వెతుక్కుంటే ఏదైనా మంచిది సెట్ అవుతుంది కదా. కంగారు కంగారుగా చూసుకుని, ఇదైతే కంగారు కంగారుగానే చూసుకున్నాము. ఇంక ఇప్పుడు ఎలా కాకుండా నిదానంగా చూసుకుని మంచిగా సెట్ చేసుకుని 2-3 సార్లు ఇల్లు చూసుకుని అది కరెక్టా కాదా, మనకి అన్ని విధాలా బాగుందా లేదా అన్నీ సెట్ చేసుకుని చూసుకుని దిగితే మంచిది కదా. అస్తమానం మారి పని లేకుండా మంచిగా చూసుకుంటే మంచిదని చెప్పేసి ఇంక ఇప్పటి నుంచి సెట్ చేస్తున్నమాట. టైం అయితే మాకు ఉంది, అందుకని చెప్పేసి షిఫ్ట్ అవ్వడం మాత్రం గ్యారంటీ, కానీ మంచిది దొరకాలి. దొరికితే మాత్రం షిఫ్ట్ అయిపోతాం. ఎందుకు మనకి ఇంత ప్రాబ్లం, ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి ప్రాబ్లం, వాటర్ ఉండదు, గిన్నెలు తోముకోవడానికి. సండే వచ్చిందంటే నరకం. సండే పిల్లలు ఇంట్లో ఉంటారా? పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎంత ఎలా ఉంటాయి, పనులు ఉంటాయి కదా. వాళ్ళకి ఏదన్నా వండి పెట్టాలన్నా వాటర్ ఉండదు, ఏం చేయాలన్నా అసలు ఎలా పడితే అలా ఉంటుందన్నమాట. పిచ్చి లెగుస్తుంది. ఇంకైతే మా హస్బెండ్కి అయితే పాపం మారాలంటే భయంగా ఉన్నది, కానీ తప్పదు. మనం ఇంత ఇబ్బంది పడతా, మనం ఇంత పే చేసి ఇంత ఇబ్బంది పడవలసిన అవసరం లేదు కదా మనకి. అందుకని చెప్పేసి నేనైతే చూస్తున్నాను. అంటే నెతకడం ఒక వంతు అయితే మళ్ళీ షిఫ్ట్ అవ్వడం ఇవన్నీ చేయడం అవన్నీ ఒక వంతు కదా అని చెప్పి ఆలోచిస్తున్నారు. కానీ ఇబ్బంది పడుతూ ఉండడం ఎందుకు, మనం పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మంగళవారం. మంగళవారం మార్నింగ్ కూడా మా అబ్బాయి చేశాడు. మా అమ్మాయి చేసే టైంకి లేదు వాటర్, అలా ఉంది. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇంట్లో ఉంటే నేనైతే ఇంట్లోనే ఉంటాను కాబట్టి నాకు ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడు చేస్తాను. వాళ్ళు అలా కాదు కదా, వాళ్ళు బయటికి వెళ్ళాలి కదా, అది మాట. అందుకని చెప్పేసి చూస్తున్నాను ఏదైనా మంచిది దొరికితే. మా అబ్బాయి అయితే ఎగ్స్ లేవని ఫోన్ చేశాను, జిమ్కి వెళ్ళాడు వాడు. ఎగ్స్ లేవు డాడీ అని ఫోన్ చేశాను. ఒక బాక్స్ అయితే తీసుకొచ్చాడనమాట. అవన్నీ కవర్స్తో ఇస్తారు కదా వాళ్ళు, అవన్నీ బాక్సులు అయితే పెట్టేసుకున్నాను. నేను సర్దుతుంటే మా చిట్టి వచ్చేసి, మా చిట్టి కూడా సర్దుతుందంట. ఇంకేం చెప్పాలి, నేను సర్దుకుంటుంటే అది కూడా సర్దేస్తుంది బాక్స్. గుడ్లు అయితే బాక్సులు అన్నీ సర్దేసుకుని పెట్టేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అంటే మళ్ళీ అయిలేవు వీలేవు అంటే వెళ్ళరు కదా. ఇంకా నేను ఏదన్నా కావాలంటే నేను నైటే తెప్పించేసుకుంటాను. ఎవరు వీలైతే వాళ్ళు తీసుకొచ్చేస్తారు. మా అబ్బాయి అయితే గుడ్లు తీసుకొచ్చాను కదమ్మా, ఒక 3 గుడ్లు పొరట అయ్యి తిందాం అన్నాడు. ఇంకా సరే పప్పు దోసకాయ కదా అని చెప్పేసి ఇంకా గుడ్లు అయితే పొరట వేసాను. ఇంకా మేము ముగ్గురం అయితే గుడ్డు పొరట వేసుకుని పప్పు వేసుకుని మంచిగా డిన్నర్ అయితే చేసేసాము. అది మాట. అలా ఉంది పరిస్థితి, ఏం జరుగుతుందో. నాకు కూడా ఇప్పుడు మారాలా, మొన్న అన్నీ సర్దుకున్నాం కదా, అన్నీ సర్దుకుని ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది మంచిగా అన్న టైంకి ఎల్లో ఒక 1 వీక్ బాగానే ఉన్నారు. 1 వీక్ 10 డేస్ తర్వాత నుంచి ఇబ్బంది పెడుతున్నారు. మనకు తెలియదు కదా ఎలా జరుగుతుందని. మళ్ళీ షిఫ్ట్ అయ్యి అక్కడ అన్నీ సర్దుకోవాలి అంటే కష్టమే. కానీ మరి ఏం చేస్తాం, మరి తప్పదు. ఓన్ హౌసులు ఈ ఊర్లో ఉంచుకుని ఇక్కడ మన ఊరు కాని ఊర్లో రెంట్ల కోసం ఎంత ఇబ్బంది పడతామంటే కష్టమే. కానీ ఏం చేస్తాం, పరిస్థితులను బట్టి తప్పదు కదా. నేను కూడా ఎలా ఉన్నా కూడా దిగిపోదాంలే, ఇదివరకులైతే ఎలా ఉన్నా పర్వాలేదు, మనకు ఉండడానికి షట్టర్ ఉంటే చాలు అనుకుని ఏదో ఒకటి చూసేసేదాన్ని. ఇప్పుడు అలా కాదు, మనం యూట్యూబ్ రన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం మంచి మంచి వీడియోస్ మీకు చూపించాలి, మంచి మంచిగా ఉండాలి అన్నట్టుగా నేను మంచి ఇల్లులు సెట్ చేయొచ్చు అని చెప్పి ఈ ఇల్లు చూడగానే బాగుంది, మనకి యూట్యూబ్లో పెట్టుకోవడానికి వీడియోస్ పెట్టుకోవడానికి మనకు బాగుంటుందని నేను కంగారు పడిపోయానేమో అప్పుడు. అంటే చూడడానికి అందంగా ఉంది, బాగుంది కదా, మనకి వీడియోలు పెట్టుకోవడానికి అది బాగుంటుంది అని చెప్పి నేను కంగారు పడిపోయాను. కానీ మనం బాగుంది బాగుందని ఎప్పుడూ ఇది వెంపర్లు ఆడకూడదు. బాగున్నదంటే దాంట్లో ఏదో ప్రాబ్లం ఉండే ఉంటుంది. మనం ఇది చూడడానికి బాగాలేదు ఇల్లు ఇలా ఉంది, పాత మోడలు, ఎప్పుడుదో ఇల్లు అని అనుకుంటామా? అలాంటి పాత ఇళ్ళల్లోనే అన్ని సదుపాయాలు ఉంటాయి. చూడడానికి అందంగా ఉంది ఇది, కానీ లోపల ఏమి ఉండదు, అదే ప్రాబ్లం. అది మాట. మనుషులు కూడా అలాగే ఉంటారు, పైకి చూడడానికి బాగుంటారు.